ఈ సమయంలో చదవబడినటువంటి వాక్య భాగంలో నుంచి కొన్ని మాటలు మీతో పంచుకోవాలని నేను ఆశపడతా ఉన్నాను. అరవై ఆరో కీర్తన ఒకటి రెండు వచనాలు కనుక మనం ఒకసారి చదివినట్లయితే భక్తుడు చెప్తున్నాడు, సర్వలోక నివాసులారా దేవునిని గూర్చి సంతోష గీతము పాడుడి, ఆయన నామ ప్రభావమును కీర్తించుడి, ఆయన ప్రభావమును ఆరోపించి స్తోత్రించుడి, ఈలాగు దేవునికి స్తోత్రము చెల్లించుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ భక్తుని యొక్క కీర్తనలో భక్తుని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ రెండు వచనాల్లో మూడు మాటలు కనబడుతున్నాయి. ఏమేమంటున్నాడండి ఆయన? ఆయనను ఆరాధించుడి, సంతోషగీతము పాడుడి, ఆయన నామ ప్రభావమును కీర్తించుడి, ఆయనను స్తోత్రించుడి, ఆయనను స్తోత్రము చెల్లించుడి. మూడు మాటలు ఒకే అర్థాన్ని తెలియజేస్తున్నాయి కదండి. ఆయన నామాన్ని ఘనపరచాలి, స్తోత్రించాలి, ఆయనకు స్తోత్రము చెల్లించండి. సర్వలోక నివాసులారా అనగా దేవుని నమ్ముకున్న వారులారా, విశ్వాసంలో ఎదుగుతున్న వారులారా, రక్షణ పొందిన వారులారా అని భక్తుడు చెప్పట్లేదు. కానీ సర్వ సృష్టికి కారణభూతుడైన దేవదేవుణ్ణి మనం ఎవరు స్తుతించాలంటే అండి, సర్వలోకము స్తుతించాలి. ఎందుకంటే పత్రికల్లో చెప్పబడుతున్న మాట ఏంటంటే, ఆయన నామమును ప్రతి వారు కూడా ఒప్పుకోవాలంట. ఆయన నామం ఎదుట ప్రతి వాని మోకాలు వంగవలెను, ప్రతి నాలుక యేసుక్రీస్తు దేవుడని ఒప్పుకోవాలి. అదేవిధంగా భక్తుడు ఏం చెప్తున్నాడంటే, సర్వలోక నివాసులారా మీరందరూ ఆయనను స్తోత్రించుడి అంటూ మధ్యలో ఒక మాట చెప్పాడు. ఏంటంటే ఆ మాట? సంతోషంతో దేవుని స్తుతించుడి. సంతోషంగా దేవుని స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. ఎవరు సంతోషిస్తారు? భక్తుడు కూడా అంటున్నాడు, ఇప్పుడు దినాల్లోనే కాదు కానీ అప్పుడు దినాల్లో కూడా దేవుని మందిరంలో సంతోషంగా లేకుండా వచ్చేవారు ఉన్నట్టున్నారు. అందుకే భక్తుడు ఈ మాట చెప్తా ఉన్నాడు కదండి. ఈ దినాల్లో ప్రతి చోట సంతోషంగా ఉంటాం, ప్రతి స్థలంలో హ్యాపీగా కనబడతా ఉంటది మన ముఖం. ఎక్కడికంటే మందిరంలోకి వచ్చిన వెంటనే ఎక్కడ లేని కష్టాలు, బాధలు, ఇబ్బందులు, సమస్యలన్నీ మన ముఖంలోనే కనబడతా ఉంటాయి. ఏదో పోగొట్టుకున్నట్టుగా చాలా మంది కూర్చుంటా ఉంటారు. కానీ ప్రియ దేవుని సంగమా, సన్ని దేవుని సన్నిధికి వస్తున్న మనం మనకున్నటువంటి కష్టాలు, ఇబ్బందులు, సమస్యలన్నీ మందిరపు బయట విడిచిపెట్టేసి దేవుని సముఖంలో ఉన్న మనం దేవుని యొక్క సంతోషంతో, దేవుని ఇచ్చే సంతోషంతో దేవుణ్ణి స్తుతించేవారిగా ఉండాలి. ఇక్కడ భక్తుడు అదే చెప్తున్నాడు, సంతోషంతో దేవుని స్తుతించండి అంటున్నాడు. ఎవరు సంతోషంతో స్తుతించగలరు? మాకున్న కష్టాలు మీకేం తెలుసండి, మాకున్న బాధలు మీకేం తెలుసండి, అనేక రకాలైన శ్రమల్లో మేమున్నామండి, ఎలా సంతోషంతో స్తుతించగలుగుతాం, ఏదో మందిరానికి వచ్చాం మొక్కుబడిగా దేవుని స్తుతిస్తున్నామని చాలామంది అంటా ఉంటారు. కానీ ఎవరు సంతోషంగా స్తుతించగలుగుతారో ఒక మాట చెప్పి తర్వాత ఎందుకు దేవుని సంతోషంతో స్తుతించాలి అనేది కీర్తన భాగంలోంచి నేను మీతో మాట్లాడతాను. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ఎవరు దేవుని యందు సంతోషంతో ఎవరు దేవుని స్తుతిస్తారంటే ఐదవ కీర్తన పదకొండవ వచనంలో దావీదు భక్తుడు అంటాడు, యెహోవా నిన్నాశ్రయించు వారందరూ హృదయమందు సంతోషించెదరు, నీవే వారిని కాపాడుదు గనుక వారు ఆనందధ్వని చేస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎవరు సంతోషిస్తారండి? ఎవరు దేవుని ఆశ్రయిస్తారో, ఎవరు దేవుని సన్నిధికి వస్తారో, దేవుని సన్నిధికి వస్తున్న వారు దేవుడు ఉన్నాడు, ఆయన నా ప్రార్థన ఆలకిస్తాడు, నా పక్షంగా కార్యం చేస్తాడు అని నమ్మి విశ్వసించి ప్రభు పాదాల దగ్గరికి వచ్చిన వారు మాత్రమే సంతోషంతో దేవునికి స్తుతులు చెల్లిస్తారంట. అంత మాత్రమే కాదు కానీ నీవే మమ్మల్ని కాపాడుతావు గనుక నీకు స్తోత్రమయ్యా అని చెప్పి సంతోష గీతం పాడేవారిగా ఉంటారు. అలాగే నలభయో కీర్తన ఆ పదకొండు ఎనిమిదో వచనంలో కూడా అంటాడు, అయ్యా నీ చిత్తము జరిగించుట నాకు సంతోషం. అనగా దేవుని చిత్తము కొరకు ఎందరూ కనిపెడతా ఉంటారో, దేవుని చిత్త ప్రకారం జీవించాలని ఎందరు ఈ భూలోకంలో ఆశ కలిగిన వారిగా దేవుని పాదాలు పట్టుకుంటారో వారందరూ సంతోషంతో దేవుని స్తుతిస్తారు. నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై ఏడో వచనంలో అంటాడు, నీ ధర్మశాస్త్రమును బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను. అనగా దేవుని వాక్యమును ఎందరు ప్రేమిస్తారు, దేవుని వాగ్దానం చొప్పున ఎందరు నడవాలని ఆశపడతారు. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఆయన మాట నన్ను బలపరుస్తుంది, ఆయన మాట నన్ను బ్రతికించింది, ఆయన మాట ద్వారా నేను చలిస్తూ ఉన్నాను అని ఎందరు అనుకుంటారో వారందరూ కూడా సంతోషంతో దేవునికి స్తోత్రం చెల్లిస్తారు. ఒకసారి బిగ్గరగా దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. అయితే ఎందుకు సంతోషంతో దేవుని స్తుతించాలి అని భక్తుడు ఈ కీర్తనలో చెప్తున్నాడు. ఒక రెండు మూడు మాటలు మనం ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా మనం చూస్తే ఎందుకు సంతోషంతో దేవుని స్తుతించాలి, ఎందుకు కీర్తించాలంటే ఎనిమిది తొమ్మిది వచనాలు ఒకసారి చదువుదామండి. ఆరో కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలను చదువుదాం. జనములారా మా దేవుని సన్నుతించుడి, గొప్ప స్వరముతో ఆయనను కీర్తించుడి, జీవప్రాప్తులుగా మమ్ములను కలగజేయవాడు ఆయనే, ఆయన మా పాదములను కదలనీయడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు దేవుణ్ణి సంతోషంతో స్తుతించాలంటండి? జీవప్రాప్తులుగా మనల్ని కలుగజేయవాడు ఆయనే. అనగా ఈరోజు ఇక్కడ కూర్చున్న మనందరం కూడా సజీవులుగా ఆరోగ్యవంతులుగా ప్రభు సన్నిధికి వచ్చి దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తున్నామంటే మన భక్తో మన శక్తో మన బలమో కాదు, కానీ దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. నమ్మిన వారు ఒకసారి దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో భక్తుడు అంటాడు, అయ్యా సజీవులు సజీవులే కదయ్యా నిన్ను స్తుతిస్తారు, మనం నిన్ను స్తుతించునా, సమాధి నీ కార్యములను వివరించునా అంటున్నాడు. గడిచిన రెండు నెలలుగా మనం ఒకసారి ధ్యానం చేస్తే అనేకమైన మరణాలు కదండి, భయంకరమైన మరణాలు. ఎక్కడ ఏది ఇంకొక వార్త అనేది వినపడట్లేదు. ఎక్కడ చూసినా కూడా, ఏ పత్రికల్లో చూసినా, ఏ ఫోన్లో చూసినా, ఎక్కడ చూసినా, ఏ ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటూ వింటున్నా కూడా ఏంటి వారి మధ్యలో జరుగుతున్న సంభాషణ అని మనం ఆలోచన చేస్తే మరణం. ఎందుకు మరణదూత అంతగా భయంకరంగా మరి మరి విర్రవీగుతూ ఉంది? ఎందుకు మరణాలు అంతగా సంభవిస్తున్నాయి? ఎందుకు అనేక మంది యవనస్తులు, మీరు గమనించారో లేదో, మరణిస్తున్న వారిలో ఎక్కువ శాతం యవనస్తులు ఉంటా ఉన్నారు, చిన్న బిడ్డలు ఉంటా ఉన్నారు, కల్మషం లేనటువంటి చిన్నపిల్లలు కూడా చనిపోతా ఉన్నారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అని అంటే మనం ఎక్కడున్నాం అంటండి? అంత్యదినాల్లో ఉన్నాం. అదొక కారణమైతే దేవుని స్తుతించడానికి ఇష్టపడిన వారి చాలామంది అయిపోతున్నారు. దేవుని మందిరాల్లో కూడా దేవునికి స్తుతి చెల్లించట్లేదు, దేవుణ్ణి ఘనపరచట్లేదు, దేవుణ్ణి ఆరాధించాల్సినటువంటి సమయాన్ని వారి వారి సమయాలకు కేటాయించుకుంటూ వారి ప్రయోజనాల కొరకు జీవిస్తూ ఉన్నారు. కనుక భయంకరమైన శ్రమలు ఎందుకు కలుగుతా ఉన్నాయంటే భక్తుడు ఒక మాట అంటాడు, లోకంలో అక్రమము విస్తరించుట చేత అనేకులలో ప్రేమ చల్లారిపోతుంది. అనగా అక్రమం అనగా ఎందుకు ఈ మరణాలంటే పాపము చెలరేదు, క్రమము లేకపోవడమే అక్రమం కదండి. క్రమంగా జీవించకపోవడమే అక్రమం. లోకంలో భయంకరమైనటువంటి అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, భయంకరమైనటువంటి పాపంలో జనులు పడిపోతా ఉన్నారు గనక అనేకులు మరణానికి సంభవిస్తా ఉన్నారు. ఈరోజు నీవు నేను దేవుని సన్నిధిలో మన కుటుంబాలతో దేవుని స్తుతిస్తున్నామంటే, దేవుని సన్నిధిలో సంతోషిస్తున్నామంటే దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. జీవాధిపతి అయిన దేవుడు ఆయన జీవాన్ని మనకి అనుగ్రహించాడు. ఒకసారి మనం ఆలోచన చేస్తే ఒక ఇంట్లో పది మంది బిడ్డలు ఉన్నారనుకోండి, పది మందిలో వారిని లేపి వారిని తయారు చేసి వారికి కావాల్సిన సమస్తాన్ని సమకూర్చాలంటే ఏదో ఒక రోజు ఎవరో ఒకరిని మర్చిపోతాం కదండి. కానీ జీవాధిపతి అయిన దేవుడు కోట్లాది మంది తన ప్రజలను, తన బిడ్డల్ని ప్రతి ఉదయం నా జ్ఞాపకం చేసుకుని వారిని తట్టి లేపుతా ఉన్నాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నమ్మిన వారి బిగ్గరగా దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. జీవాధిపతి అయిన దేవుడు మనకి జీవాన్ని అనుగ్రహిస్తున్నాడు గనుక, జీవప్రాప్తులుగా మనల్ని కలుగజేశాడు గనుక ఈరోజు మనం ఈరోజు భూమి మీద ఉన్నాం, ఆయన స్తుతిస్తున్నాం, కుటుంబాలతో సంతోషిస్తున్నాం గనక మనం ఏం చేయాలండి? ఎల్లప్పుడూ దేవుని స్తుతించే వారిగా ఉండాలి, ఘనపరిచే వారిగా ఉండాలి, ఆయన నామాన్ని కీర్తించే వారిగా ఉండాలి. అంత మాత్రమే కాదు కానీ మరి వాక్యంలో మనం చూస్తే దేవుని సముఖంలో మీకా గ్రంథము ఆరో అధ్యాయము ఆరు ఏడు వచనాలు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఈ లోకంలో దేవుడు నిన్ను నన్ను బ్రతికించినందుకు మనం ఇచ్చే వంద రూపాయలు, వెయ్యి రూపాయలు, లక్ష రూపాయలు కానుక సరిపోదు. కానీ మన జీవితం మొత్తం దేవునికి ఇచ్చినా కూడా ఆయన చేసిన మేలులకు, ఆయన చేసిన ఉపకారాలకు మనము ఆయన రుణాన్ని తీర్చలేం. అదే మీకా గ్రంథంలో భక్తుడు అంటాడు, ఏమి తెచ్చి నేను నిన్ను దర్శిస్తానయ్యా, ఏ రీతిగా నేను నిన్ను స్తుతిస్తానయ్యా, బంగారం నీది, వెండి నీది, వెయ్యి కొండల మీద పశువాదులన్నీ నీ వశమై ఉండగా నేనేమి తెచ్చి నిన్ను దర్శించగలనయ్యా అంటున్నాడు. ఈరోజు ఇదే మాట మనందరం కూడా చెప్పాలి కదండి. ఏమిస్తున్నామంటే మనం ఇచ్చేది ఏది మంద కాదు, ఈ లోకంలో ఉన్నది ఏది మంద కాదండి. అసలు ఈ లోకమే మంద కాదు. పరదేశులము, యాత్రికులమై ఉన్నాం. ఈ దినాన్ని ఇక్కడున్న మనందరం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ భయంకరమైన ప్రస్తుత పరిస్థితులు చూస్తున్నప్పుడు నాదంటూ ఈ లోకంలో ఏదీ లేదయ్యా, అంతా నీదే, నీవిచ్చిందే నేను నీకు ఇస్తున్నాను, నీవిచ్చిన ఊపిరితోనే నిన్ను స్తుతిస్తున్నాను, నీవిచ్చిన కాళ్ల బలంతోనే నీ సన్నిధికి వస్తున్నానని చెప్పగలిగితే ఒకరు దేవుని స్తుతించండి, బిగ్గరగా స్తుతించండి, గంభీరంగా స్తుతించండి, ఎవ్వరు మనకి చెప్పక్కర్లేదు. హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాపూర్వకమైనటువంటి మరి సంతోషంతో దేవుని మనం స్తుతించగలుగుతాం. ఈరోజు మనం సంతోషంతో దేవుని స్తుతిస్తున్నామా, లేక ఇబ్బందులన్నీ మన మనసులో పెట్టుకుని దేవుని సముఖానికి వచ్చి మరి అలా కూర్చొని వెళ్ళిపోతున్నామో మనల్ని మనమే పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ ఇప్పటి వరకు అలాగున్నా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ పా నీకున్నటువంటి సమస్యలన్నీ ప్రక్కన పెట్టి దేవుడు నిన్ను జీవప్రాప్తురాలుగా జీవప్రాప్తుడిగా చేశాడు గనుక నీ హృదయపూర్వకంగా సంతోషంతో దేవుని నీవు నేను స్తుతించేవారిగా ఉండాలి. రెండోదిగా చూద్దాం చూడండి, ఎందుకు దేవుని మనం స్తుతించాలంటే అరవై ఆరవ కీర్తన ఐదు ఆరు వచనాలు ఒకసారి చదివినట్లయితే, దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేసెను, జనులు కాలినడకన నడిచిరి, అక్కడ ఆయన యందు మేము సంతోషించితిమి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండోదిగా ఎందుకు మనం సంతోషంతో దేవుని సేవించాలి, స్తుతించాలి, కీర్తించాలంటే రెండోదిగా భక్తుడు అంటున్నాడు, నరుల ఎడల ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు. నా ఎడల దేవుడు ఆశ్చర్య కార్యాలు చేశాడండి అన్నవారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. ఏంటండి ఆశ్చర్యకార్యాలంటే ఈరోజు నేను నువ్వు నేను బ్రతికుండడమే ఒక అద్భుతం, ఒక గొప్ప మేలు. ఈరోజు అలా స్తుతిస్తా ఉన్నాం, ఘనపరుస్తున్నాం అంటే ఆశ్చర్యకార్యం. అంత మాత్రమే కాదు కానీ భక్తుడు అంటాడు అరవై ఐదో కీర్తనలో చూస్తే, అరవై ఐదో కీర్తన ఐదు ఏడు తొమ్మిది వచనాలు ఒకసారి చదువుదాం చూడండి. అరవై ఐదో కీర్తన ఏడు నుంచి తొమ్మిది వచనాలు చూస్తే, ఆయనే సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అణుచువాడు, జనముల అల్లరిని చల్లార్చువాడు. నీ సూచక క్రియలను చూచి దిగంత నివాసులు నీకు భయపడుదురు. ఉదయ సాయంత్ర ఉత్పత్తుల చేత నీవు మమ్మల్ని సంతోషభరితులు. అనగా దేవుని పిల్లలమైన మనకు కావలసిన సమస్తాన్ని ఆయన సమకూరుస్తున్నాడు. ఏ రోజైనా ఎప్పుడైనా ఒక్క పూట సూర్యుడు రాకుండా ఆగిపోతే ఏమైపోతామండి మనం? సూర్యుడు రాకుండా ఆగిపోయాడు అనుకోండి, ఏమైపోతామండి మనం? చీకట్లో కొట్టుకులాడిపోతాం. కానీ దేవుడు చేసిన ఆశ్చర్యకార్యం ఏంటో తెలుసండి, తన పిల్లలమైన మన కొరకు పగలు వెలిగించుటకు సూర్యుడు, రాత్రిపూట చంద్రుడిని మన దేవుడిచ్చాడు. అంత మాత్రమే కాదు కానీ మన హృదయాలకు సంతోషం కలిగించేటువంటి సమస్తాన్ని దేవుడు సమకూర్చాడని కీర్తనాకారుడు చెప్తా ఉన్నాడు. ఇంకా అనేకమైన కీర్తనలు మనం చూస్తే ఆయన మన జీవితాల్లో చేసిన ఆశ్చర్యకార్యాలను చూడగలుగుతాం. నూట ఏడవ కీర్తన ఎనిమిది పదిహేను పదహారు ఇరవై ఒక్క వచనాల్లో చూస్తే అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, నరుల ఎడల ఆయన జరిగించిన ఆశ్చర్య కార్యములను చూడగా అంటాడు. అదే మాట నాలుగు సార్లు నూట ఏడవ కీర్తనలో ఉంటది. ఆ కీర్తన అంతా కూడా ఇశ్రాయేలు యొక్క మరి అరణ్య యాత్రను గురించి వ్రాయబడింది. అరణ్య యాత్రలో ఎన్ని అద్భుతాలు దేవుడు వారి పక్షంగా చేశాడండి. ఆహారం లేదంటే ఆహారం ఇచ్చాడు. ఈ ఆహారం సరిపోదంటే వేరే ఆహారాన్ని ఇచ్చాడు. ఈ పూరేళ్ళు మేము తినలేకపోతున్నామంటే మాంసాహారాన్ని ఇచ్చాడు. ఈ వాహ ఈ దాహం మాకొద్దంటే రకరకాలైన అద్భుతాలు కదండి. వారి వస్త్రములు పాతగిల్లలేదు, వారి చెప్పులు తెగిపోలేదు. ఎన్ని సంవత్సరాలండి?
నలభై సంవత్సరాలు దేవుడు వారిని అద్భుతంగా నడిపించాడు. ఆ నడిపించిన దేవుడు ఈరోజు మనల్ని నడిపిస్తున్నాడా లేదండి? ఈరోజు మీ వయసు ఎంతో నాకు తెలియదు, కానీ నా వయసును బట్టి చెప్తున్నా, నేను పుట్టింది మొదలుకొని ఇప్పటి వరకు దేవుడు నన్ను పోషించాడండి, సంరక్షించాడు, బలపరిచాడు, భద్రపరిచాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఆశీర్వాదం ఇచ్చాడు, సమస్తాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడు. అందును బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. అందును బట్టి గంభీరంగా సంతోషంగా దేవుని కార్యాలు మనం వివరించేవారిగా, ఆశ్చర్య కార్యాలను దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలను బట్టి మనం దేవుని స్తుతించేవారిగా ఉండాలి, దేవుని నామాన్ని ఘనపరిచేవారిగా ఉండాలి. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో అంటాడు భక్తుడు పదమూడు పద్నాలుగు వచనాల్లో, అయ్యా నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా ఆశ్చర్యమును భయమును పుట్టుచున్నావు. ఎందుకంటే ఎప్పుడైనా ఆలోచన చేశారు ఎవరైనా, నేను ఏంటి ఇలా పుట్టాను, అసలు ఎలా నేను ఎలా వచ్చాను, ఏంటి నా జీవన విధానం ఏంటి, ఎందుకు పుట్టాను, ఎందుకు వెళ్ళిపోతాను, ఎప్పుడన్నా ఆలోచన చేశారండి? దేవుని యొక్క మహాకృప, ఒక ప్రణాళికతో దేవుడు మనల్ని పుట్టించాడు కనుక మనం కలగజేసిన విధానం చూసినప్పుడు ఏం కలగాలి మనకి? ఆశ్చర్యం పుట్టాలి, అదేవిధంగా భయము రావాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మూడోదిగా చూద్దాం చూడండి, ఎందుకు మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనేది మనం ధ్యానం చేస్తా ఉన్నాం కీర్తనాకారుడు చెప్పిన మాటలను బట్టి. మొట్టమొదటిగా మనం చూస్తే జీవప్రాప్తులుగా దేవుడు మనల్ని చేశాడు. ఆయన జీవాన్ని మనకిచ్చి సజీవులుగా ఉంచాడు గనుక సంతోషంతో ప్రభు సన్నిధిలో దేవుని స్తుతించేవారిగా ఉండాలి. రెండోదిగా చూస్తే ఆయన మన ఎడల చేస్తున్న ఆశ్చర్య కార్యములు బట్టి సంతోషించేవారిగా ఉండాలి. దావీదు భక్తుడు అంటాడు, నీవు నా ఎడల జరిగిస్తున్న ఆశ్చర్య కార్యములు లెక్కించదననుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి, ఇసుక రేణువుల కంటే విస్తారంగా ఉన్నాయంట. ఈ దినం వరకు మన జీవితాలు చేసిన మేలులు కూడా ఎవరైనా లెక్క పెట్టుకున్నారండి? ఎప్పుడైనా రాసుకున్నారు ఎక్కడైనా? ఏ పుస్తకాలు సరిపోవు. దేవుడు అన్ని అద్భుతాలు మన జీవితాల్లో చేస్తున్నాడు కనుక ఆశ్చర్య కార్యములు బట్టి దేవుని స్తుతించేవారిగా ఉందాం. మూడోదిగా చూద్దాం చూడండి. మూడోదిగా చూసినట్లయితే అరవై ఆరో కీర్తన పది నుంచి పన్నెండు వచనాలు చదువుకుందామండి. దేవా, నీవు మమ్మును పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మలము చేయి రీతిగా మమ్మును నిర్మలులుగా చేసి ఉన్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మూడోదిగా చాలా చాలా ప్రాముఖ్యమైనది ఏంటండి, వెండిని ఎలాగైతే నిర్మల్ నిర్మలము చేస్తారో, అనగా వెండిని ఏం చేస్తారండి? పాత వెండిని ఎప్పుడన్నా శుభ్రం చేసుకున్నారు ఎవరైనా? రకరకాలైన లోహాల్లో వేసినప్పుడు అది దానికి మరలా దానికి ఉన్నటువంటి మురికి జిడ్డు మొత్తం పోయి ఒక నూతనమైనటువంటి వస్తువుగా తయారవుతూ ఉంటుంది. దేవుడు ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నీవు వెండిని ఎలాగైతే ప్రభువా నిర్మలము చేశావో అలాగే మా జీవితాలను నీవు నిర్మలం చేసావు. అయితే వాక్యంలో మనం ధ్యానం చేస్తే అసలు మనం ఎవరమండి? నిర్మూలము కావాల్సినటువంటి మనల్ని దేవుడు ఏం చేశాడంట? నిర్మలులుగా చేశాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. ఎందుకు నిర్మూలం కావాలని అంటున్నారు అని మీరు ఆలోచన చేస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనంలో చక్కటి మాట అక్కడ రాయబడుతుంది. పౌలు భక్తుడు రాశాడు. ఒక్కసారి చదువుదాం చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనాన్ని ఒకసారి చదువుదాం. అయినను దేవుడు కరుణా సంపన్నుడై మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత చాలండి మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. నిర్మ నిర్మూలము అవ్వవలసిన మనల్ని ఏం చేశాడంటే దేవుడు నిర్మలులుగా చేశాడు. మనలో ఉన్నటువంటి పాపాన్ని, లోకాన్ని, లోకాశలను తీసివేసి మనల్ని కడిగి శుద్ధి చేశాడు. దేని ద్వారా చేశాడు? ఏదో లోహాల ద్వారా కాదు, కానీ పరిశుద్ధమైన పవిత్రమైన రక్తం చేత మన పాపాలను కడిగి పరిశుద్ధపరిచి నిర్మూలానికి రెడీగా ఉన్నటువంటి మన జీవితాలను నిర్మలులుగా చేశాడు. నిర్మలులు అంటే ఎంతమందికి తెలుసండి? ఏ కల్మషం లేనివారు, ఏ పాపం అంటని వారు. అటువంటి స్థితిలో దేవుడు మనల్ని ఉంచాడు. ఒకసారి ఆలోచన చేద్దాము, మనకు ఆ యోగ్యత ఉందా, ఆ అర్హత ఉందండి? కానీ దేవుడు తన పరిశుద్ధ రక్తంలో మన అతిక్రమాలను కడగడం బట్టి మన పాపాలన్నింటినీ కడిగి మనల్ని ఏం చేశాడంటే నిర్మూలం కాకుండా, అనగా మరణించకుండా, లోకంలో పడకుండా, పాపంలో పడకుండా, చీకట్లోకి మరలా వెళ్ళిపోకుండా, దాస్యమనే కాడి కిందకి చిక్కుకోకుండా దేవుడు ఏం చేశాడంటే నిర్మలులుగా చేసి ఆయన ఉండు చోటన మనం కూడా ఉండునట్లుగా కృప చూపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గనుక ప్రియ దేవుని సంగమా, ఇంతకంటే అద్భుతమైన కార్యాలు ఏం కావాలండి? గనుక మనం ఏం చేయాలంటండి? మనల్ని ఏం అడుగుతున్నాడు దేవుడు? ఆయన్ని స్తుతించమంటున్నాడు, ఆయన్ని ఘనపరచమంటున్నాడు, హృదయపూర్వకమైనటువంటి అర్పణను ఆయనకు అర్పించమని కోరుతా ఉన్నాడు. చివరిగా ఒక మాట చెప్పి నా మాటలు ముగిస్తాను. అరవై ఆరో కీర్తన పంతొమ్మిది ఇరవై వచనాలు ఒకసారి చదువుదామండి. నిశ్చయముగా దేవుడు నా ప్రార్థన ఆలకించును, నా హృదయములో పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా ప్రార్థన ఆలకించకపోవును. భక్తుడు చివరిగా చెప్తున్నాడు, దేవుణ్ణి ఘనపరచడానికి, గంభీరంగా దేవుని స్తుతించడానికి, సంతోషంతో దేవుని సందులో గంతులు వేస్తూ ఆరాధన చేయడానికి గల నాలుగో కారణం ఏంటంటే, నీవెప్పుడు మొరపెడితే అప్పుడు, ఏ బాధలో ఉన్నా, ఏ లోయలో ఉన్నా, ఏ చీకట్లో ఉన్నా, ఏ భయంకరమైన పరిస్థితుల మధ్యలో నీ ఉండి తండ్రి నేను పాపిని లేదా అయ్యా నా ప్రార్థన ఆలకించంటే వెంటనే ప్రార్థన ఆలకిస్తూ మనకు ఉత్తరం ఇస్తున్న దేవుడు. ఆలకించే దేవుడు మాత్రమే కాదండి మనం సేవిస్తున్న దేవుడు. ఆలకించే దేవుడు, అంగీకరించే దేవుడు, జవాబును అనుగ్రహించే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ఈరోజు దేవుని సన్నిధిలో కూర్చున్న మనం సంతోషంగా దేవుని స్తుతించాలంటే దేవుడు ఎవరై ఉన్నాడు, ఆయన ఏమై ఉన్నాడు, అందును బట్టి మనం దేవుని స్తుతించగలుగుతాం. నీ ప్రార్థన ఆలకిస్తూ ఒకవేళ మన బంధువులు, మన పొరుగువారు మనకి సహాయం అన్ని వేళలా చేయలేకపోవచ్చు కదండి. కొన్నిసార్లు చేస్తారు, కొన్నిసార్లు ఇప్పుడు లేదమ్మా, ఇప్పుడు కుదరదమ్మా అంటారు, ఎంత ప్రేమించిన బంధువులే. కానీ మనం సేవిస్తున్న దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. నువ్వే పరిస్థితుల మధ్యలో ఉండి ఆయనకి వ్యతిరేకంగా ఉండి నువ్వు ప్రార్థన చేసిన దేవుడు అంటున్నాడు, అమ్మా నీ అతిక్రమాలు నేను క్షమిస్తాను, నా యొద్దకు రా అని చెప్పి దినమెల్లా తన చేతులు చాపి దేవుడు మనల్ని పిలుస్తా ఉన్నాడు. కనుక ప్రియ దేవుని సంగమా, ప్రార్థన ఆలకించే దేవునికి మనం ఎల్లప్పుడూ కృతజ్ఞతాపూర్వకంగా సంతోషంతో ప్రభు సన్నిధిలో ఆరాధించే వారిగా ఉందాం, ఘనపరిచే వారిగా ఉందాం, దేవునికి స్తోత్రం చెల్లించే వారిగా ఉందాం. చివరిగా అంటాడు భక్తుడు, నీ మాటలను బట్టి నీ నామాన్ని కీర్తిస్తూ అనేకులు ఎదుట ప్రకటన చేస్తానయ్యా అంటున్నాడు. మనం ఇన్ని అద్భుతాలు చేసిన దేవునికి మనం చేయాల్సిన పని ఏంటో తెలుసండి? ఆయన నామ ప్రకటన చేసేవారి, అనగా ఆయన కొరకు సాక్షులుగా మనం జీవించాలి. నీకు అవకాశం ఉన్న కొలది ప్రభు సన్నిధిలో ఆ ప్రభుని గురించి మాట్లాడుతూ ప్రభు యొద్దకు ఇతరులు నడిపించే వారిగా ఉన్నప్పుడు ఇంత మేలులు చేసిన దేవుడు దేవుడికి మనం చిన్న కానుకనిచ్చిన వారిగా ఉంటాం. ఒక ఆత్మను దేవుని సన్నిధికి మనం నడిపించిన వారిగా ఉంటాం. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రియ దేవుని సంగమా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం సేవిస్తున్న దేవుడు మనల్ని జీవప్రాప్తులుగా చేశాడు. మన పక్షంగా ఆశ్చర్యకార్యాలు చేస్తూ ఉన్నాడు. మన పక్షంగా మేలులు చేస్తూ ఉన్నాడు. మనల్ని ఏం చేస్తున్నాడండి? ప్రార్థన ఆలకిస్తూ ఉన్నాడు. కనుక ఆ దేవుని సేవించే వారిగా ఉందాం, గణపరిచే వారిగా ఉందాం. హృదయపూర్వకంగా సంతోషంతో దేవుని సన్నిధిలో ప్రార్థించేవారిగా, ఆరాధించేవారిగా ఉన్నప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి మన పక్షంగా కార్యాలు చేస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేసి నడిపించునుగాక. ఆమేన్. తల్ల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, దయామయుడు యేసు ప్రభువా, మహోన్నతుడా, మహాగణుడా, మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలయ్యా. గడిచిన కాలమంతా నీ కృపారెక్కల క్రింద నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ దాచిపెట్టారు తండ్రి, నీకు స్తోత్రం. ఈ లోకంలో మాకంటే బలవంతులు, గొప్పవారు, ధనికులు, శక్తివంతులు దినాన్ని చూడలేక నశించిపోయారు ప్రభువా. ఎన్నిక లేని వారు అల్పులమైన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకొని మీ ప్రణాళికలు మమ్మల్ని జీవప్రాప్తులుగా చేసి నీ మందిరంలో చేర్చి నేను స్తుతించే ధన్యతనిచ్చిన తండ్రి నీకు వందనాలు. ఎల్లప్పుడూ సంతోషంతో నేను ఘనపరిచే వారిగా మేమందరం ఉండడానికి సహాయం చేయండి. కృతజ్ఞత నిండిన హృదయాలు మాకు దయచేయండి. నిన్ను ఆరాధించే బిడ్డలుగా, నిన్ను ప్రకటించే బిడ్డలుగా మేము ఉండునట్లుగా నీ కృప మీ బిడ్డలమైన అందరికీ దయచేయమని మీకే మహిమ, ఘనత, కీర్తి, ప్రభావాలు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.